హిపోక్రసీ లేదంటే అసత్య వార్తల్ని ప్రచారం చేయటం, అర్ధసత్య వార్తల్ని ప్రచారం చేయటం, తద్వారా జనాల్ని భయభ్రాంతులకు గురి చేయటం, వాటన్నింటి ఫలితము ద్వారా ఏదో ఒక విధంగా అధికారంలోకి రావాలని కోరుకోవటం, ఇది ప్రస్తుతం కొంతమంది నేతలు కనబరుస్తున్న తీరు. యూపీలో సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు Akhilesh Yadav దీనికి ఏమీ తీసిపోడు. ఇతగాడు కూడా అదే ధోరణికి చెందినవాడు. AstraZeneca Oxford Covid nineteen vaccine వల్ల కలిగే అరుదైన దుష్ప్రభావాల గురించిన ఆందోళనల మధ్య సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు Akhilesh Yadav బుధవారం గడిచిన బుధవారం బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. ఇలాంటి సమయంలో ప్రజల్ని అవేర్ చేయాలి, గాబరపరచకూడదు. ఈ సోకాళ్ళు వీళ్ళు వెనకేసుకొచ్చే ధృవరాతి అనేవాడు ఉన్నాడు కదా, అతగాడు చాలా స్పష్టంగానే ఆయన వీడియోని వీళ్ళు నమ్ముతారు కదా, అవన్నీ ప్రచారం చేయండి. ఏ వ్యాక్సిన్ అయినా సరే దానికి కొంత సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. అలాగే ఈ కోవిషీల్డ్ని దగ్గరుండి ప్రచారం చేసింది ఈ రాహుల్ గాంధీ, ఈ ధృవరాతి వీళ్ళే అప్పట్లో ప్రచారం చేశారు. మళ్ళీ ఇప్పుడు ఇది రాగానే ఇది రాజకీయంగా ఉపయోగపడుతుందని చెప్పేసి జనాల్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. పది లక్షల మందిలోనో లేకపోతే ఐదు లక్షల మందిలోనో ఒకరికి ఇది బ్లడ్ క్లాట్ లాంటి ఒక అరుదైనటువంటి వ్యాధికి గురి చేసే అవకాశం ఉంది అని చెప్తున్నారు. చాలా తక్కువ శాతం ప్రాబబిలిటీ ఉన్నటువంటి విషయం, అది ఏ వ్యాక్సిన్కైనా ఉంటుంది. సరే, ఇక్కడ కోవిషీల్డ్ని వెనకేసుకురావడం అని కాదు, అది భారత్ ఆమోదించింది, విపరీతముగా దాన్ని బట్టుబాడ చేసింది. అట్ the same time మనం కోవాక్సిన్ని కూడా తీసుకొచ్చాం. కోవాక్సిన్ మీద ఎన్ని రకాలైనటువంటి ఆరోపణలు చేశారు వీళ్ళంతా. అది మనం వాడకూడదు, అది విదేశాలకి పంపించకూడదు, ఎన్ని రకాల కుట్రలు చేశారో అసలు. దీని వెనుక ఎంత పెద్ద మాఫియా నడిచిందో మన భారతదేశం నుంచి ఒక వ్యాక్సిన్ వెళ్ళకూడదని. సో కోవాక్సిన్ ఒక్కటే మనం జనాలకి ఇస్తే వీళ్ళు ఒప్పుకోవట్లేదని చెప్పి కాస్త సో ఉన్నంతలో బెటర్గా కనిపించినటువంటి కోవిషీల్డ్ని ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. ఆప్షన్స్ ప్రజలకు ఇచ్చేశారు, కోవిషీల్డ్ ఆర్ కోవాక్సిన్ ఏదన్నా వేసుకోవచ్చు అని చెప్పి, అంతే కదా. కానీ వ్యాక్సిన్ వేసుకోవడం వల్లే కదా ఈరోజు కరోనా కట్టడి జరిగింది. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఆ చొరవ తీసుకోకపోతే మన పరిస్థితులు ఎట్లా ఉండేవి? మిగతా దేశాలు ఎట్లా కొట్టుకు చచ్చాయి? భారతదేశం ఇంత పెద్ద ప్ర ప్రజలు ఉన్నటువంటి, ఇంత పెద్ద జనాభా ఉన్నటువంటి భారతదేశం ఎలా కంట్రోల్ చేసింది? వీటి గురించి ఎవ్వరూ మాట్లాడరు. Akhilesh Yadav ఏమంటున్నాడు? వ్యాక్సిన్ తయారీ కంపెనీల నుంచి రాజకీయ విరాళాలు తీసుకోవడానికే ప్రజల ప్రాణాలతో బీజేపీ చెలగాటమాడుతోందని విమర్శించారు. ప్రాణాంతకమైన ఔషధాలను అనుమతించడం అంటే హత్య చేసేందుకు కుట్ర పన్నడం లాంటిదేనని, ఈ వ్యవహారంపై ఉన్నత స్థాయి విచారణ తక్షణం జరపాలని డిమాండ్ చేశారు. ఇప్పటి వరకు సుమారుగా ఎనభై కోట్ల మంది దేశ ప్రజలు ఈ వ్యాక్సిన్ని తీసుకున్నారు. కరోనా వ్యాక్సిన్ తయారీ కంపెనీ నుంచి బీజేపీ భారీ మొత్తంలో కమిషన్ తీసుకుంది. అందుకనే ప్రజలను బలవంతపెట్టి ఆ వ్యాక్సిన్ ఇచ్చారు. దీనిపై బీజేపీని ప్రజలు ఎన్నడూ క్షమించరు అని అఖిలేష్ పేర్కొన్నారు. భారతీయుల ప్రాణాలను ప్రమాదంలో పడేసే వారిపై చర్యలు తప్పవని అన్నారు. వ్యాక్సిన్లు ఇచ్చిన వారిపై ప్రభుత్వంపై చర్యలు తీసుకోవాలన్నారు. ఈ వ్యాక్సిన్ వల్ల గుండె, ఇతర ఆరోగ్య సమస్యలు వస్తాయని శాస్త్రవేత్తలు, నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇది ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘించడం కంటే పెద్ద నేరం. ఈ విధంగా ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘించడం కంటే పెద్ద నేరం బీజేపీ చేసిందని ఆరోపించారు. కాగా తమ కోవిడ్ వ్యాక్సిన్ అరుదైన సందర్భాల్లో రక్తం గడ్డకట్టేందుకు కారణమవుతుంది అని బ్రిటన్ ఫార్మా కంపెనీ ఆస్ట్రాజెనికా అక్కడి కోర్టుకు తెలియజేసింది. దీంతో భారత్లో ఆందోళనలు రేగేలాగా వీళ్ళందరూ కూడా వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా చెప్పారు శాస్త్రవేత్తలు. ఏంటి అంటే వ్యాక్సిన్ వేసుకున్న ఆరు వారాలలోగా ఇలాంటి రియాక్షన్స్ వచ్చే అవకాశం ఉందని. చాలా కాలం అయిపోయింది, ఇప్పుడు మనకెవరికీ కూడా అటువంటి నెగిటివ్ రిజల్ట్స్ లేవు. కానీ భయాందోళనలు కలిగించడం మాత్రం వీరు చేస్తున్నారు. ఇక్కడ ఒక సినిమా డైలాగ్ని గుర్తుపెట్టుకోవాలి. భయం అల్సర్ ఉన్నోడిని కూడా చంపేస్తుంది, ఆశ క్యాన్సర్ ఉన్నోడిని కూడా బతికించేస్తుంది అని. కాబట్టి ఇలాంటి అసత్య అర్ధసత్య వార్తలకి దూరంగా ఉండాలని కోరుకుంటూ, దీని మీద అవసరమైతే సవివరణాత్మకంగా ఒక డాక్టర్ గారితో ఒక మంచి వీడియో బయట చేసి పెట్టే ప్రయత్నం చేస్తాం.